ఓం శ్రీ మాత్రే నమః. 1000% నిజం. ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారెవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతారు. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Phone number 7075910313.
వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఏ పని చేసినా కూడా ఎంతో ఇష్టంతో చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చేయాలనుకున్న ప్రతి పని కూడా సంకల్పం నమ్ముకొని చేస్తారు. ఎవ్వరి మీద కూడా ఆధారపడాలని అనుకోరు. అయితే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఈ వ్యక్తిని కనుక మీరు గమనించి గుర్తించుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వ్యక్తి వల్ల మీరు లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే వృషభ రాశి వారి మాసంలో ఒక అతిపెద్ద శుభవార్త కూడా వినబోతున్నారు. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో బాగానే కలిసి రాబోతుంది. అయితే వ్యాపార పరంగా కొన్ని మార్పులు అయితే చేయవలసి ఉంటుంది. వ్యాపార ప్రదేశంలో ఏవైనా విరిగిపోయిన ఫర్నిచర్ కానీ లేకపోతే విరిగిపోయినటువంటి దేవుడి ఫోటోలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని వెంటనే తీసేయండి. అటువంటి వస్తువులు ఉండటం వల్ల వ్యాపారం అనేది అభివృద్ధి చెందక మరిన్ని కష్టాలైతే పెరిగిపోతూ ఉంటాయి. అలానే వ్యాపార పరంగా ఈ సమయంలో ఒప్పందాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు బయట వ్యక్తులతోనే ఏర్పాటు చేసుకోండి. దగ్గరి బంధువులతో కానీ లేదా స్నేహితులతో కానీ చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా కలిసి రాకపోవడం, వాటి వల్ల మీ మధ్య మనస్పర్ధలు ఏర్పడి బంధుత్వాన్ని కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తెలిసిన వారితో అయితే వ్యాపారాలు చెయ్యకండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో నూతన ప్రారంభాలు చేయడానికి తీసుకునేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు మాత్రం నక్కతోక తొక్కినట్లు అదృష్టాన్ని పొందబోతున్నారు. విద్య పరంగా మీరు కోరుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. రాసినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వేగంగా ముందుకు సాగుతాయి.
ఈ రాశివారు మెతక స్వభావం ఉండటం వల్ల వీరిపై ఎవరైనా ఆధిపత్యాన్ని చలాయించినట్లయితే ఈ రాశివారు అస్సలు తీసుకోలేరు. ఎటువంటి ఆధిపత్య ధోరణి కూడా ఈ రాశివారికి అస్సలు నచ్చదు. అలానే ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో వినబోయే అతిపెద్ద శుభవార్త ఏంటంటే ఖచ్చితంగా స్థిరాస్తులకు సంబంధించిన శుభవార్తలు అయితే వింటారు. ఎంతో కాలంగా కోర్టు వివాదాల్లో ఉన్నటువంటి స్థిరాస్తులకు సంబంధించి మీకు రావాల్సిన వాటా రావడం లేదా వంశ పారంపర్యంగా ఆస్తులు ఏవైనా మీకు రావాల్సి ఉన్నట్లయితే అవి కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులుగా ప్రారంభమై తీవ్రత పెరిగి ఇబ్బందులు మరింత అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా ముందుగానే డాక్టర్లు సంప్రదించుకోవడం మంచిది. స్త్రీలు ఎవరైతే గుండె సంబంధిత వ్యాధులు అలానే కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అన్ని విధాలా కలిసి రాబోతుంది. ఉద్యోగ విషయంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు లబ్ధి పొందబోతున్నారు. వీరు మీకు ఉద్యోగం ఇప్పించడం కానీ లేదా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం నుండి వేరొక ఉద్యోగానికి మారడానికి సహాయం చేయడం, ఇలా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏదో ఒక విధంగా ఉద్యోగ విషయంలో మీకు కొంతమంది వ్యక్తులు అయితే సహాయపడతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనేవి రోజు రోజుకి కూడా అభివృద్ధి చెందుతూ వస్తాయి. వీటి వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ మాసంలో వృత్తిరీత్యా కానీ లేకపోతే వ్యక్తిగతంగా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి దూర ప్రాంత ప్రయాణ విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలానే వృషభ రాశికి సంబంధించిన వారిని ఒక వ్యక్తి అయితే రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తిని మాత్రం మీరు దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో మార్పు అనేది ఉంటుంది. ఈ వ్యక్తి రాక కారణంగా మీకు మానసికంగా ప్రశాంతత అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. మీరు వారు ఇచ్చినటువంటి సలహాలు అనేవి పాటించడం వల్ల ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యక్తి మీ యొక్క స్నేహితురాలు రూపంలోనే కానీ లేదా మీ యొక్క బంధువుల రూపంలో మీ చుట్టుపక్కలే ఉంటారు. కాబట్టి వారిని జాగ్రత్తగా గమనించుకోండి. అయితే అలాంటి వ్యక్తులు కనుక మీరు దూరం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా భవిష్యత్తులో మీరే బాధపడే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశికి సంబంధించి దాంపత్య జీవితంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే అలాంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. దంపతులు ఇద్దరూ కూడా అన్యోన్యంగా సమయాన్ని గడుపుతారు. అలానే ఈ సమయంలో సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు కొంచెం మిశ్రమంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది.
రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అభివృద్ధి ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగానే మీరు సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక సమస్య తీరిన వెంటే మరొక సమస్య అన్నట్టు నిరంతరం కూడా సమస్యలతోనే ముందుకు సాగవలసి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి బాగానే కనిపిస్తుంది. కానీ ఎంత అభివృద్ధి ఉన్నప్పటికీ ఆదాయం అనేది లేకపోవడం, గుర్తింపు ఉన్నా మీకు కావలసిన ఆదాయం లభించకపోవడం వల్ల ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో కెరియర్ పరంగా మాత్రం మీకు అద్భుతమైన అవకాశాలు అయితే వెతుక్కుంటూ వస్తాయి. గతంలో చేజారిపోయి అనుకున్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటికి మించి మంచి అవకాశాలు అయితే సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించిన వారికి తల్లిదండ్రులతో ఏమైనా మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ప్రేమ విషయాల్లో చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ప్రేమ వివాహాలు విజయవంతం అవుతాయి. ఒంటరిగా ఉన్నవారు పార్ట్నర్ని వెతుక్కోవడం జరుగుతుంది. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా కొన్ని అనుకోని ఖర్చులు అనేవి మాస చివరిలో ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇవి ఆరోగ్యానికి సంబంధించి కానీ లేదా ఇంట్లో అత్యవసరమైన గృహోపకరణాలు చెడిపోవడం వల్ల అనుకోని ఖర్చు అనేది మిమ్మల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. అలానే ఈ రాశి వారు కొంతమందికి ఇచ్చినటువంటి ఏవైతే మాటలు కానీ లేదా వారికి చేస్తానో సహాయం చేయడం వల్ల అవతలి వ్యక్తి నుండి ఎంతగానో ప్రేమాప్యాయతలు పొందడంతో పాటుగా ఈ సహాయం కారణంగా వీరు అనుకోనటువంటి ఫలితాలు అయితే పొందుతారు. ఆర్థిక పరంగా కానీ ఇతర రూపంలో కానీ అవతలి వారి నుంచి ప్రతిఫలం అయితే పొందుతారు. వృషభ రాశి వారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి దర్శనాన్ని చేసుకొని ఆంజనేయ స్వామి వద్ద దీపారాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.